బంగారం కొనాలని చూస్తున్నారా? అయితే ఇప్పుడు బంగారం కొంటే మంచిదా? రెండు వేల ఇరవై ఆరులో బంగారం కొంటే మంచిదా? అసలు ఎప్పుడు కొంటే మంచిది అనేది రీసెంట్గా వరల్డ్ gold కౌన్సిల్ ఒక నివేదికను తీసుకొచ్చింది. ఈ నివేదికలో రెండు వేల ఇరవై ఆరులో బంగారం ధరలు అనేది ఇప్పుడు ప్రస్తుతం పదిహేను శాతం బంగారం ధరలుంటే అవి ముప్పై శాతం అంటే డబల్ పెరిగే అవకాశం ఉంటుంది అంటూ ఈ నివేదికలో తెలిపింది. ఎందుకు అంటే ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న రాజకీయ పరిస్థితులు కావచ్చు, లేదంటే అమెరికాలో వడ్డీ రేటు కోతలు కావచ్చు, లేదంటే నెక్స్ట్ ఇయర్ పెళ్ళిళ్ళు ఫంక్షన్లు ఎక్కువగా ఉంటాయి కాబట్టి బంగారం కొనే వాళ్ళు కూడా ఎక్కువగా gold మీద బడ్జెట్ పెడుతూ ఉంటారు. ఇన్వెస్టర్లు కూడా ఎక్కువగా స్టాక్ మార్కెట్లో వీటిలో కావచ్చు gold మీదనే ఎక్కువగా ఇన్వెస్ట్ చేసే అవకాశం ఉంటుంది. సో ఇందువల్ల కూడా gold రేట్లు పెరిగే అవకాశం ఉంటుంది అంటూ ఈ నివేదిక తెలిపింది. అలాగే ఖచ్చితంగా కూడా బంగారం మీద ఎక్కువగా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు, లేదా డబ్బులున్నాయి బంగారం కొనేద్దామని అనుకున్న వాళ్ళు ఇప్పుడు బంగారం కొంటేనే మంచిది అంటూ ఈ వరల్డ్ gold కౌన్సిల్ అనేది ఒక నివేదిక తెలిపింది. కాబట్టి ఎవరైనా కూడా లేదు నెక్స్ట్ ఇయర్ పెళ్ళిళ్ళు ఉన్నాయి అనుకున్న వాళ్ళు, డబ్బులు ఉన్నాయి కొనేద్దాం అనుకున్న వాళ్ళు, లేదంటే ఏదైనా ఇన్వెస్ట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఇప్పుడు gold మీద ఇన్వెస్ట్ చేస్తేనే మంచిది. మళ్ళీ తగ్గుతుందిలే అప్పుడు చేద్దాంలే అనుకుంటే ఇప్పుడు లక్ష వరకు వస్తూ ఉన్నది, అప్పుడు రెండు లక్షలైనా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు అంటూ ఈ వరల్డ్ gold కౌన్సిల్ అనేది నివేదిక తెలిపింది. కాబట్టి ఎవరైనా gold మీద ఇన్వెస్ట్ చేయాలి, లేదంటే పెళ్ళిళ్ళకి ఫంక్షన్స్కి gold కొనాలి, డబ్బులున్నాయి అనుకున్న వాళ్ళు ఇప్పుడే కొనేసేయండి. సో అది మీకు సేఫ్గా ఉంటుంది. ఇది నిపుణులు చెబుతున్న మాట.